అంజన్ కుమార్ యాదవ్ ను కాంగ్రెస్ నేతలు బుజ్జగిస్తున్నారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ ఇంటికి ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేరుకున్నారు. జూబ్లీహిల్స్ టికెట్ రాకపోవడంతో అంజన్ అసంతృప్తిగా ఉన్నారు. అంజన్ ను మంత్రులు వివేక్, పొన్నం బుజ్జగించారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి.
అంజన్ కుమార్ యాదవ్ జూబ్లీ హిల్స్ టికెట్ ఆశించారు, కానీ టికెట్ రాలేదు. ఈ యొక్క నేపథ్యంలో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ఎందుకంటే మొదటి నుంచి కాంగ్రెస్ లో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా నేను ముద్రపడి ఉన్నాను. అంతేకాకుండా కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ ప్రెసిడెంట్ గా పనిచేశాను. కానీ నాకు విలువ లేకుండా పోయింది. నేను టికెట్ కోసం తీవ్ర ప్రయత్నం చేశాను. హైదరాబాద్ లో ఉన్నటువంటి నేతలందరికన్నా కూడా సీనియర్ నేత నేను. మొదటి నుంచి ఒకటే పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నా, కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేశాను. కానీ నాకు టికెట్ ఇవ్వలేదు. టికెట్ రేస్ లో నేను ఉన్నా అని మొదటి నుంచి చెప్పినా కానీ నన్ను ఎవరు కూడా పట్టించుకోలేదు. అంతేకాకుండా కొత్తగా వచ్చినటువంటి ఆ నాయకుడికి టికెట్ ఇవ్వడము ఇదంతా కూడా నన్ను బలిపశువును చేశారు. ఆ బలిచ్చే ముందు మేకను ఏ రకంగా బలిస్తారో అలా నన్ను బలించే ప్రయత్నం చేశారు కాంగ్రెస్ లో అని కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ యొక్క నేపథ్యంలో అతని దగ్గరికి ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అంతేకాకుండా మంత్రులు పొన్నం ప్రభాకర్, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి బుజ్జగించడానికి వెళ్లారు. అయితే ఆ ఒకటే చెప్తా ఉన్నారు, నేను మొదటి నుంచి కాంగ్రెస్ లో ఉంచి ఉండి కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేయడం తప్ప నన్ను ఎందుకు ఈ రకంగా బలి పశువును చేశారు, మా కొడుకు రాజ్యసభ వచ్చిందని నాకు ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసం? అతను యూత్ కాంగ్రెస్ లో మొదటి నుంచి అనిల్ కుమార్ యాదవ్ పనిచేశారు కాబట్టి అతనికి రాజ్యసభ ఇచ్చారు, నా సీనియారిటీని ఇచ్చి గౌరవించైనా నాకు ఇవ్వలేదు అనేది కూడా తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో అతన్ని బుజ్జగించడానికి ఏకంగా ఏఐసిసి ఆ జాతీయ నాయకత్వం రంగంలోకి దిగింది. ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు కూడా ఆయనను బుజ్జగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ నివాసానికి చేరుకున్నారు. ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్ లోని ఆయన ఆఫీస్ కి చేరుకున్నారు. మొత్తానికి చూసుకున్నట్టయితే మరి వీళ్ళు వెళ్ళిన వెళ్ళినటువంటి నేపథ్యంలో అంజన్ కుమార్ యాదవ్ బుజ్జగిస్తే సద్దుమణుగుతాడా లేకపోతే ఏ రకంగా వ్యవహరిస్తారా అనేది కూడా ఇంట్రెస్టింగ్ గా మారింది. మొత్తానికైతే బుజ్జగింపుల పర్వం అయితే అంజన్ కుమార్ పైన ప్రారంభించడం జరిగింది.